కూడా వెళ్ళి ఆయన దగ్గర కూర్చుని సలహాలు అడిగి తీసుకునే అంతటి ఇది. ఆయన ఎక్కడా కూడా బ్యాలెన్స్ తప్పేవాడు కాదు.
హ్మ్.
ఎవరైనా జర్నలిస్ట్ వార్త రాసినప్పుడు ఆ వార్త మీద వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చెప్తే కూడా ఆ జర్నలిస్ట్ వాళ్ళ ఎదురుగుండానే పిలిచి ప్రోత్సహించేవాడు.
హ్మ్.
అలాగా జర్నలిజానికి ఒక మంచి ఆయువు పట్టుగా పనిచేసినాడు అంకబాబు గారు. అట్లాంటి ఆయన తర్వాత ఇప్పుడు ఏ ఛానల్లో పనిచేయట్లేదు. ఆయన ఆల్రెడీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. కాకపోతే ఈ తనలో ఉన్న జర్నలిస్టిక్ ఇన్స్టింక్ట్ పోలేదు కాబట్టి ఈ వీడియో ఏమైనా మ్యాటర్లు వచ్చినప్పుడు ఫార్వర్డ్ చేస్తూ ఉంటాడు.
హ్మ్. అదే. ఆ!
అలా ఫార్వర్డ్ చేసే పెద్ద ఆయన ఏదో ఒకటి ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధించినటువంటి దాన్ని ఏదో ఒక news ఫార్వర్డ్ చేసినప్పుడు దా వాళ్ళ కార్యాలయానికి సంబంధించిన అధికారి ఎవరికో గన్నవరం ఎయిర్పోర్ట్లో బంగారం ఏదో పట్టుబడితే వాళ్ళ భార్యది కాపాడారు అన్నటువంటిది ఏదో వార్తకు సంబంధించింది ఆయన ఫార్వర్డ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన్ని పిలిచారు విచారణకి, అరెస్టు దాకా వెళ్ళింది.
హ్మ్.
అప్పుడు కోర్టు తిరస్కరించింది.
హ్మ్.
అప్పుడు అప్పుడు నేను తప్పు పట్టా, ఆయన వయసు ఏంటి, ఆయన ఏంటి, అట్లాంటిది ఫార్వర్డ్ చేయడమే ఆయనది తప్ప పిలిచి వివరణ అడగండి ఎక్కడి నుంచి వచ్చింది ఫార్వర్డ్ చేశారని, అది పుట్టించినోడి మీద యాక్షన్ తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అది ఆయన మాట్లాడాల, ఆయన ఫార్వర్డ్ చేశారు.
అంతే. హ్మ్. హ్మ్.
ఏది ఇంపార్టెంట్ news అంతా అన్ని గ్రూప్స్లోకి ఫార్వర్డ్ చేస్తుంటారు.
హ్మ్.
ఆయన ఒక గ్రూప్లో వచ్చిన ఇంపార్టెంట్ వార్తను మిగతా దాంట్లో ఫార్వర్డ్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది జర్నలిస్ట్ కోణంలో చేశాడు తప్పించి కావాలని ఉద్దేశపూర్వకంగా చేసేది కాదు, తప్పు అన్నటువంటిది. అట్లాగే మూర్తి వెంకటకృష్ణల్ని అప్పట్లో విచారణ
హ్మ్.